నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సి వరప్రసాద్, డిడిఎస్ కృషి విజ్ఞాన కేంద్రంలో సీనియర్ శాస్త్రవేత్త మరియు హెడ్గా పనిచేస్తున్నాను. viksitkrishisankalpabhiyan లో భాగంగా సంగారెడ్డి జిల్లాలోని డిడిఎస్ కృషి విజ్ఞాన కేంద్రం తరపున ఈరోజు ఉగ్గెల్లి, బాబానగర్, రంజోలు గ్రామాల్లో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇప్పుడు వరకు ఈ ప్రోగ్రాంలో రెండు వేలకు పైగా మట్టి పరీక్షలు చేసి రైతులకి సాయిల్ హెల్త్ కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకి కావాల్సిన సాంకేతిక సమాచారము, అదేవిధంగా వ్యవసాయంలో మెలకువలు, కేంద్ర ప్రభుత్వం ద్వారా జారీ చేసిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో పిఎం కిసాన్ సమ్మాన్, అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, అదేవిధంగా న్యాచురల్ ఫార్మింగ్ స్కీమ్స్ గురించి రైతులకి అవగాహన కల్పించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా సంగారెడ్డి జిల్లాలోని వ్యవసాయ అధికారులు, అదేవిధంగా horticulture officers, Indian Institute of Millets Research Hyderabad వారి నుంచి కూడా సైంటిస్టులు పాల్గొనడం జరిగింది.